కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకు మద్దతుగా రుద్రంగి గ్రామంలో కాంగ్రెస్ నాయకులు మంగళవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ 3వ తేదీన రుద్రంగిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు బహిరంగ సభకు వస్తున్నట్లు తెలిపారు. మహిళలు, గ్రామ ప్రజలు, రైతులు బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. ఆది శ్రీనివాస్ని ఎమ్మెల్యేగా ఎలా అయితే గెలిపించుకున్నామో అదేవిధంగా ఎంపీగా వెలిచాల రాజేంద్రరావును గెలిపించాలని కోరారు. బీజేపీ అభ్యర్థి బండి సంజయ్, బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ రుద్రంగి మండలానికి చేసిన అభివృద్ధి ఏమీ లేదని అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు చెప్పే మాయమాటలు నమ్మి ఓట్లు వేస్తే మోసపోతామని అన్నారు. ప్రజలకు అండగా ఉండే కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గట్ల మేనయ్య, మండల ఉపాధ్యక్షుడు తర్రే మనోహర్, ప్రధాన కార్యదర్శి ఇప్ప మహేష్, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, గ్రామశాఖ అధ్యక్షుడు సామ మోహన్ రెడ్డితో పాటు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సాయంత్రం 3 తారీఖు 30 తారీఖు
చేతు గుర్తుకే
హై హై కాంగ్రెస్ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్, ఆది సీనన్న నాయకత్వం.
కూడా ఎటు చూడకుండా ఏ కారు గుర్తానో ఇలా ఏదో పువ్వు గుర్తానో పోకుండా సీనన్నకి ఇక్కడ 8,000 చిల్లర పైచిలకు ఓట్లున్నాయి కాబట్టి ఈ ఓట్లు వేయడం ద్వారా సీనన్నకు మరింత బలం చేకూర్చే విధంగా మనం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చేతి గుర్తు తప్ప వేరే దానికి వేసి వృధా చేసుకోకుండా అందరూ సంసిద్ధులై చేతి గుర్తు కూడా గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
రుణమాఫీ 15 ఆగస్టు లోపు చేస్తా అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అనుకున్నవి అన్ని చేస్తా ఉన్నాడు. 100 రోజుల ప్రభుత్వంలో దాదాపు ప్రతి ఒక్క హామీ నెరవేర్చిన ఘనత వారిది. ఖచ్చితంగా మిగతాయి కూడా చేసే విధంగా ముందుకు పోతారు. ప్రజలు ఎటువంటి దానికి సంబంధించిన అపోహలకు పోకుండా చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మతం మత్తుల్లో, కులం మత్తుల్లో పోకుండా దయచేసి చేతి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని నేను కోరుకోవడం జరుగుతుంది.